శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ గణాధిపతయే నమః. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఇవి నా సొంత మాటలు కాదు. సాక్షాత్తు నడిచే దేవుడు కంచి పరమాచార్యుల వారు చెప్పిన విషయాలు ఇప్పుడు మీకు చెబుతున్నాను. వినాయకుడి యొక్క అనుగ్రహం మనకు తొందరగా కలగాలి అంటే మనం ఏం చేయాలి, వినాయకుడికి ఎలా నమస్కరించాలి, వినాయకుడిని ఎలా పూజించాలి, వినాయకుడికి ఎలా నైవేద్యం పెట్టాలి అన్నది సాక్షాత్తు నడిచే దేవుడు కంచి పరమాచార్యుల వారు చెప్పిన విషయాలు ఇప్పుడు మీకు వివరిస్తాను. మనం ఎన్ని తప్పులు చేసినా దానిని క్షమించగలిగిన మనస్తత్వం కలిగిన వాడు వినాయకుడు. ఎందుకంటే ఆయనకు చిన్న పిల్లల మనస్తత్వం. మనం చూడండి, ఒక చిన్న పిల్లవాడిని ఏదో కోపంతో కొట్టామో తిట్టామో అనుకోండి, కొంచెంసేపు మన పైన కోపంతో ఉంటాడు ఆ పిల్లవాడు. తరువాత మనం పిలవకపోయినా ఆ పిల్లవాడే మన దగ్గరకు వచ్చి ఆడుకుంటాడు, ప్రేమతో పలకరిస్తాడు. ఆ చిన్న పిల్లల మనస్తత్వమే వినాయక స్వామికి కూడా. అందుకే ఆదిశంకరాచార్యుల వారు కూడా వినాయక స్వామిని స్తోత్రం చేసే ముందు సదాబాల రూపాది విఘ్నాద్రిహంత్రి అంటూ స్తోత్రాన్ని మొదలుపెట్టారు. అంటే సదా చిన్నపిల్లవాని రూపంతో ఉంటూ మా యొక్క విఘ్నాలను తొలగించు స్వామి అని ప్రార్థిస్తారు ఆదిశంకరాచార్యుల వారు. వినాయక స్వామికి చిన్నపిల్లల మనస్తత్వం. అలాంటి వినాయక స్వామి వారి అనుగ్రహం మనకు తొందరగా కలగాలి అంటే వినాయక స్వామికి అత్యంత ప్రీతికరమైన గరిక. గరిక అంటే ఒకే చోట పెరిగేది కాదు. అలా కొద్ది దూరం వెళ్ళి అక్కడ వేర్లు దింపి మళ్ళీ కొద్ది దూరం వెళ్ళి అక్కడ మళ్ళీ వేర్లు దింపుతుంది. అలాంటి గడ్డినే గరిక అంటారు. అలాంటి గరికను తీసుకొచ్చి వినాయకుడి యొక్క పాదాలపైన వేసి ఒక నమస్కారం చేసి ఒక టెంకాయను తీసుకొచ్చి వినాయకుడికి చూపించి ఆ టెంకాయను వినాయకుడి ఎదురుగుండా నిలబడి ముక్కలు ముక్కలుగా అయ్యే విధంగా నేలకేసి కొడితే వినాయకుడు చాలా సంతోషిస్తాడట. అలా ముక్కలు ముక్కలుగా అయిన టెంకాయ యొక్క పెచ్చులను చిన్నపిల్లలు కానీ ఏరుకొని తింటే అది సాక్షాత్తు వినాయకుడే ఆ నైవేద్యాన్ని స్వీకరించినంత ఫలితమట. ఇది వినాయకుడి ముందు కొట్టిన టెంకాయకు మాత్రమే వర్తిస్తుంది. మళ్ళీ వాహనాల ముందర, ఇంటి ముందర మనం దిష్టి తీసి కొడతాం కదా టెంకాయి, ఆ టెంకాయని ఏరుకొని తినకూడదు. ఒక్క వినాయకుడు ముందు కొట్టిన టెంకాయ ముక్కలను వేరుకొని పిల్లలు తింటే అది సాక్షాత్తు వినాయకుడు నైవేద్యం స్వీకరించినట్లే. అదేవిధంగా స్వామి పాదాలపైన వేశాం కదా గరిక, ఆ గరికను సాధారణంగా అందరూ చేసేది తీసి పక్కన వేసేస్తూ ఉండేవారు. ఆ గరికకు ఉన్న ఔషధ శక్తి అమోఘం.
ఆ గరికను నిర్మాల్యంగా మరుసటి రోజు వినాయకుడి యొక్క పాదాలపై నుంచి తీసి దానిని సంతానం లేని వాళ్ళు, అంటే పిల్లలు పుట్టకుండా ఆలస్యం అవుతుంటుంది కదా, అలాంటి సంతానం లేని వాళ్ళు ఆ వినాయకుడి పాదాలపైన ఉన్న ఆ గరికను తీసి తలపైన పెట్టుకొని ఆ గరిక శరీరమంతా జారే విధంగా స్నానం చేసినట్లయితే సంతానం కలగడానికి అడ్డుపడుతున్న దోషం తొలగి సంతానం ఖచ్చితంగా కలుగుతుందట. మీకు మళ్ళీ చెబుతున్నాను, ఇవి నా సొంత మాటలు కావు, సాక్షాత్తు నడిచే దేవుడు కంచి పరమాచార్యుల వారు చెప్పిన మాట. కంచి పరమాచార్యుల స్వామి వారు చెప్పారు అంటే అది అమ్మ కామాక్షి చెప్పినట్లే. అలా ఆ గరికను తీసి తలపైన పెట్టుకొని సంతానం లేని వారు స్నానం చేసినట్లయితే ఖచ్చితంగా సత్సంతానం కలుగుతుంది అని వారి యొక్క నోటిగుండా వచ్చిన వాక్యం. అదేవిధంగా మనం వినాయకుడి యొక్క అనుగ్రహం కోసం మనం ఏం చేస్తుంటాం సాధారణంగా అంటే, వినాయకుడు ముందు నిలబడి ఇలా రెండు చేతుల్ని రెండు చెవుల్ని పట్టుకొని గుంజులు తీస్తూ ఉంటాం. అలా గుంజులు తీయడం ఈ లోకానికి ఎలా వచ్చింది అంటే, ఒకరోజు శ్రీ మహావిష్ణువు కైలాసానికి వెళ్ళాడట. ఎందుకు వెళ్ళాడు అంటే వినాయకుడి యొక్క పుట్టినరోజు. వినాయకుడు వరుసకు అల్లుడవుతాడు శ్రీ మహావిష్ణువుకు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు యొక్క చెల్లెళ్ళు పార్వతీదేవి కదా. అలా కైలాసానికి వెళ్ళిన తర్వాత శ్రీ మహావిష్ణువు తన చేతిలో ఉండే చక్రాన్ని తీసి పక్కన పెట్టి పార్వతీదేవి దగ్గర మాట్లాడుతూ ఉంటాడు. ఈ సమయంలో వినాయకుడు ఏం చేస్తాడంటే పక్కన పెట్టిన ఆ చక్రాన్ని, సుదర్శన చక్రాన్ని జిలేబీలా ఉంది అని ఆ బాల వినాయకుడు ఆ సుదర్శన చక్రాన్ని మింగేస్తాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు పక్కనున్న చక్రం కనబడలేదు అని చూస్తే వినాయకుడే మింగేశాడు అని తెలుసుకొని ఎలాగైనా ఆ చక్రం మళ్ళీ తను పొందాలి అని, ఎందుకంటే ఈ సమస్త లోకాలు కూడా రక్షించాలంటే సుదర్శన చక్రంతోనే రక్షిస్తాడు కదా శ్రీ మహావిష్ణువు. కాబట్టి ఆ సుదర్శన చక్రం మళ్ళీ ఇవ్వరా నాన్న అని అడిగితే ఇవ్వలేదట వినాయకుడు. వెంటనే శ్రీ మహావిష్ణువు ఏం చేశాడు అంటే ఇలా రెండు చేతుల్ని రెండు చెవులతో పట్టుకొని ఇలా గుంజులు తీశాడట. అలా గుంజులు తీయగానే శ్రీ మహావిష్ణువుని చూసి వినాయక స్వామి, మామ ఎందుకు అలా ఊగుతున్నావు పైకి కిందికి అని పకపకా నవ్వుతాడు వినాయకుడు. అలా నవ్వగానే తాను మింగిన చక్రం బయట వచ్చి పడుతుంది. పడగానే శ్రీ మహావిష్ణువు ఆ సుదర్శన చక్రాన్ని తీసి భద్రంగా చేతిలో పట్టుకుంటాడు. అలా లోకానికి గుంజుల్ని తీయడం అనే సంప్రదాయాన్ని తీసుకొచ్చింది శ్రీ మహావిష్ణువు. అలా మనం కూడా వినాయకుడు ముందు గుంజుల్ని తీస్తే వినాయకుడు చాలా సంతోషించి మనల్ని అనుగ్రహిస్తాడు. తర్వాత ఏం చేస్తాం వినాయకుడు ముందు మనం నిల్చొని అంటే ఇలా చంపదెబ్బలు వేసుకొని ఇలా మనం ముటిక్కాయలు వేసుకుంటాం. అలా ఈ లోకానికి ఇది నేర్పింది ఎవరు అంటే అగస్త్య మహర్షి. ఒకసారి అగస్త్య మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అదే సమయంలో ద్రవిడ దేశంలో కరువు, అంటే తాగడానికి బుట్టు నీళ్లు కూడా లేదు. ప్రజలందరూ కూడా అలమటిస్తున్నారు.
దీనిని గమనించిన వినాయకుడు ఆ అగస్త్య మహర్షి పక్కనే ఉన్న కమండలంలో సకల తీర్థాలు ఉన్నాయి అని గ్రహించి, అగస్త్య మహర్షి సామాన్యమైన మహర్షి కాదు, సప్త సముద్రాలను ఒకే ఒక గుక్కతో ఔపోసనం అంటే ఒకే ఒక గుక్కతో తాగిన మహర్షి, అంతటి శక్తివంతమైన మహర్షి అగస్త్య మహర్షి. ఆయన చేతిలో ఉండే కమండలంలో సకల తీర్థాలు కూడా ఉన్నాయి. ఆ కమండలాన్ని ఎలాగైనా కిందకి తొయ్యాలి అని వినాయకుడు ఒక కాకి రూపంలో వచ్చి ఆ కమండలాన్ని తోసేస్తాడు. దాంతో ఆ కమండలంలో నుంచి వచ్చిన నీరు కూడా అలా ప్రవహిస్తూ ఒక పెద్ద నదిగా మారుతుంది. ఆ నదియే కావేరీ నది. ఇలా ఆ కావేరీ నది ద్వారా ద్రవిడ దేశంలో కరువు నుంచి ప్రజలందరినీ కూడా గట్టెక్కించాడు వినాయకుడు. అందుకే ఇప్పటికీ ద్రవిడ దేశంలో ఇంటికొక్క వినాయకుడు, వీధికొక్క వినాయకుడు మనం చూడగలుగుతున్నాం. విశేషంగా ఆరాధిస్తూ ఉంటారు వినాయకుడిని తమిళనాడు యందు. ఇలా కాకి రూపంలో వచ్చి తోసేసి ఒక పిల్లవాడి రూపంతో పరిగెడుతున్నాడు వినాయకుడు. అగస్త్య మహర్షి వెనుకాతలే పరిగెత్తుకుంటూ కమండలాన్ని తోస్తావా అని ఆ పిల్లవాడిని పట్టుకొని ఒక ముటిక్కాయ వేస్తాడు. ముటిక్కాయ వేయగానే ఆ పిల్లవాడు అంతర్ధానమై వినాయక స్వామిగా ప్రత్యక్షమై దర్శనమిస్తాడు. వెంటనే అగస్త్య మహర్షి, స్వామి క్షమించండి, మిమ్మల్ని నేను కొట్టాను అని ఇలా చంపలేసుకొని ఇలా తాను కూడా తలను ముటిక్కాయలు వేసుకున్నాడు. ఇలా వచ్చిందే ఈ అగస్త్య మహర్షి ద్వారా ఈ లోకానికి ఈ సంప్రదాయం. ఇప్పటికీ మనం ఇలాగే శ్రీ మహావిష్ణువు నేర్పించిన ఆ గుంజిళ్ళు, అగస్త్య మహర్షి నేర్పించిన ఆ చంపదెబ్బలు వినాయకుడి ముందు మనం చేస్తూ ఉంటాం. అదేవిధంగా వినాయకుడికి అనేక నామాలు ఉన్నాయి. అందులో వినాయకుడికి అత్యంత ఇష్టమైన నామాలు 16. ఈ 16 నామాలతో గరికతో అర్చన చేసినట్లయితే, గరికతో పూజ చేసినట్లయితే వినాయకుడు చాలా తొందరగా పలుకుతాడు. అవి సుముఖస్యేకదంతస్య కపిలో గజకర్ణకః లంబోదరస్య వికటో విఘ్నరాజో వినాయకః ధూమకేతుర్గణాదక్షో పాలచంద్రో గజాననః వక్రతుండో శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః అని ఈ 16 నామాలతో గరికతో పూజ చేసినట్లయితే వినాయకుడు చాలా తొందరగా పలుకుతాడు. అటువంటి వినాయకుడి యొక్క అనుగ్రహం మన అందరిపైన కూడా ఉండాలని కోరుకుంటూ ఆ వినాయక స్వామి వారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ శ్రీమాత్రే నమః. గం గణపతయే నమః.